పిఎస్ వన్ అనే టైటిల్తో పొన్నియిన్ సెల్వన్ చరిత్రని తెరకెక్కించారు తమిళ తంబీలు. అయితే ఈ చిత్రం గురించి వినిపిస్తున్న టాక్కి, మేకర్స్ చెప్తోన్న వసూళ్ల లెక్కలకి పొంతన కుదరటం లేదు. ఒక్క తమిళనాడులో మాత్రమే హిట్ టాక్ని తెచ్చుకుంది పొన్నియిన్ సెల్వన్. తెలుగుతో సహా కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో యావరేజ్గా ఉందనే టాక్ కూడా లేదు. అయినప్పటికీ కలెక్షన్స్ కుమ్మేస్తోందంటూ నిర్మాతలు ప్రకటనలు గుప్పిస్తున్నారు. కొన్ని బాలీవుడ్ వెబ్సైట్లలో ఈ చిత్రం మూడు వందల యాభై కోట్ల క్లబ్లో చేరిందని, నాలుగు వందల కోట్ల వైపు దూసుకువెళ్తోందని కూడా కథనాలు వండివార్చారు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ లాంటి మ్యాసివ్ యాక్షన్ సినిమాలు చూసిన ప్రేక్షకులకు పిఎస్ వన్ రుచించలేదు. ఈ మూవీలో ఎంత వెతికినా రాజసం కనిపించలేదనే విమర్శ ఉంది. వీరోచిత పోరాటాలు లేవు. అందుకే ప్రేక్షకుల్ని మెప్పించలేక చతికిలబడింది. మరి నిర్మాతలు కలెక్షన్స్ని ఎందుకు హైప్ చేస్తున్నారనే విషయాన్ని విశ్లేషించారు క్రిటిక్స్. బాహుబలి, కేజీఎఫ్ లాంటి పాన్ ఇండియా మూవీస్ తొలుత మొదటి భాగం బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాతే రెండో భాగాన్ని తెరకెక్కించారు. కానీ పొన్నియిన్ సెల్వన్ రివర్స్లో తెరకెక్కింది. ఈ నేపథ్యంలో పిఎస్ టూని బయర్స్తో కొనుగోలు చేయించేందుకే పిఎస్ వన్ కలెక్షన్స్ని హైప్ చేస్తున్నారట నిర్మాతలు.